హాయ్, హలో, నమస్తే, welcome back అండి. సో అందరికీ కూడా తెలుసు కదా, ఈరోజు అయితే కనుక మనకి మీషోలో మహా సేల్ అయితే కనుక రన్ అవుతుంది. Up to seventy to eighty percent వరకు కూడా. ఇంతకుముందు కూడా మనం దసరా, దివాళీ సీజన్లో కూడా మెగా సేల్స్ అయితే కనుక మీషోలో చూసామండి. ఈరోజు కూడా నవంబర్ సెకండ్ మనకి మీషోలో అయితే కనుక మహా సేల్ అయితే కనుక స్టార్ట్ అయిపోయింది. ఎవరైనా తీసుకోవాలనుకుంటే ఓన్లీ ఒక్క డేనే ఉంది కాబట్టి హరిగా అయితే కనుక ఉండి తీసేసుకోండి. మామూలుగా ఉండే ప్రైస్ కన్నా కూడా మనకి ఎంతో కొంత డిస్కౌంట్ అనేది డిపెండ్స్ ఆన్ డిఫరెంట్ కంటెంట్ పైన ఈ అప్లై, అంటే లైక్ ఈ పర్సంటేజ్ అయితే కనుక డిస్కౌంట్ అనేది అప్లై అయ్యి ఉండిందనమాట. సో ఇంకా లేట్ చేయకుండా ఈ రోజు కూడా నేను చూపించే కలెక్షన్స్ బెస్ట్ ప్రైస్లో ఉన్నాయి, తప్పకుండా తీసేసుకోండి. ఏది నచ్చినా కానీ మీరైతే కనుక మిస్ చేసుకోరని అనుకుంటున్నాను. అన్ని లింక్స్ కూడా నేను మీకు ఎవ్రీ వీడియోలో చెప్పినట్లే డిస్క్రిప్షన్లో అయితే కనుక ప్రొవైడ్ చేశానండి. తప్పకుండా నచ్చేవి లేటెస్ట్ క్యాటలాగ్స్ అన్నీ కూడా అయితే కనుక ఇందులో నేను మీకు యాడ్ చేసి అయితే కనుక పెట్టున్నాను. ఇంకా వన్ బై వన్ అయితే కనుక చూస్తూ ఆ, మిగిలిన డీటెయిల్స్ అయితే కనుక మాట్లాడుకుందాం. ఈరోజు చాలా మంచి సారీస్ అయితే కనుక షేర్ చేయడానికి తీసుకొచ్చాను. అలాగే ఈ రోజు నేను కట్టుకున్న సారీ కూడా మీషోలోదే. స్టాక్ కనుక అవైలబిలిటీ ఉంటే తప్పకుండా యాడ్ చేస్తానండి. ఇవ్వలేకపోయాను అంటే కనుక స్టాక్ అనేది అవైలబిలిటీ లేనట్టే, because share చేసే ఆప్షన్ స్టాక్ అవుట్ అయిపోతే మనకి ఉండదు కాబట్టి. అండ్ ఇవి కూడా చాలా ఫాస్ట్గా అయిపోతాయి. ఎంతమంది వీటిని రెడీగా కార్ట్లో వేసుకుని పెట్టుకుని ఉంటారో తెలియదు కాబట్టి హర్రీ ఉండాల్సిందే, ఓకేనా? ఇంకా అయితే కనుక అస్సలు లేట్ చేయకుండా ఈ జిమ్మిచూ రిలేటెడ్ శారీస్ చాలా వరకు ఐడియా ఉండే ఉంటుందండి. ఫుల్ ట్రెండింగ్లో ఉన్నాయి మార్కెట్లో, ఇన్స్టాగ్రామ్లో, బయట షాప్స్లో కూడా. ఇప్పుడైతే కనుక హవా అనేది వీటిదే ఉండింది. ఫుల్ ట్రెండ్ క్లాసీ డిజైన్స్ అనమాట ఇవైతే కనుక. మంచి పేస్టల్ కలర్ కాంబినేషన్స్లో, డిఫరెంట్ కలర్స్లో, మంచి షైనీ ఫ్యాబ్రిక్ మీద అయితే కనుక ఈ స్టోన్ వర్క్తో అయితే కనుక వచ్చిన బార్డర్స్, మిడిల్ పార్ట్లో కూడా సేమ్ అట్లాగే తీసుకున్నటువంటి డిజైన్తో అయితే కనుక ఈ విధంగా వస్తున్నాయి. మంచి మంచి కలర్స్ ఉన్నాయండి దీంట్లో అయితే కనుక. సో కావాలని ఎవరైనా తీసుకోవాలని అనుకుంటే మాత్రం మిస్ చేసుకోవద్దు. సో శారీ అంతా కూడా ఇలాగే వస్తుంది. యాజ్ యూజువల్ దీంట్లో రన్నింగ్లోనే మనకి బ్లౌజ్ కూడా అయితే కనుక బ్లౌజ్ కూడా బార్డర్తో అయితే కనుక వస్తుంది అనమాట. సో ఎవరైనా కొంచెం trending classy type of fancy saris కోసం చూస్తుంటే మాత్రం బెస్ట్ ఆప్షన్ అండి. ఎన్నాళ్ళు ఉన్నా కానీ ఫ్యాబ్రిక్ ఇట్లాగే ఉంటుంది. ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్నటువంటి శారీస్ ఇవి మనకైతే మాత్రం. సో అసలు మిస్ చేసుకోవద్దు. అండ్ నేను టూ కలర్స్ తెప్పించాను అనమాట దీంట్లో. నాకు రెండు కలర్స్ బాగా నచ్చాయి. సో మీకు ఒకవేళ ఇంకేదైనా పర్టికులర్ కలర్ కాంబినేషన్ దీంతో పాటు ఇంకేదైనా నచ్చినా కానీ అలా కూడా తీసుకోవచ్చు అండి. చూడండి ఎంత బాగుందో, చాలా అంటే చాలా బాగుంది. మంచి స్టోన్ వర్క్ కదా. సో నైట్ ఫంక్షన్స్కైనా డే ఫంక్షన్స్కైనా చమక్ చమక్ మన అయితే కనుక కనపడతాయి. సింపుల్ అండ్ డీసెంట్గానే ఉన్నాయి తప్ప మనకి లైక్ ఓవర్గా కూడా కూడా లేవన్నమాట. Very decent and classy touch ఉండేటటువంటి ఆ, మంచి శారీస్ అండి. ఫ్యాబ్రిక్ కూడా మంచి ఫ్లోయి షైనీతో అయితే కనుక వచ్చింది. కావాలనుకునే వారు చూసుకోండి. ఇమీడియట్గా అయితే కనుక ఆర్డర్ ప్లేస్ చేసుకోండి అండి. స్టాక్ అవుట్ అవ్వకముందే. సేల్ ఉందంటే మాత్రం మీకు తెలియంది ఏం లేదు, ఖచ్చితంగా అయిపోతాయి. అండ్ నెక్స్ట్ అయితే కనుక సేమ్ దానిలోనే ఇంకొక కలర్ కాంబినేషన్. దీంట్లో లావెండర్ కూడా చాలా బాగుంది. సో ఇదైతే కనుక బ్లూ అన్నమాట. అది వచ్చేసి పిస్తా గ్రీన్ రిలేటెడ్ కాంబినేషన్స్ మాత్రం దీనిలో అన్ని కలర్ కూడా బాగున్నాయండి. ఇలా ఈ పర్టికులర్ ఆఫ్ వైట్ ప్యాటర్న్ మాత్రం కామన్గా వచ్చింది. మిగిలిన షేడ్ అయితే కనుక వీటిల్లో లావెండర్, బ్లూ, పిస్తా గ్రీన్, లైక్ ఇట్లా పింక్, ఇట్లా అయితే కనుక షేడ్ మాత్రమే మనకి మారుతూ వెళ్ళింది. ఇప్పుడు మనం చూసిన same sari length, blouse stone work అంతా కూడా మనకి ఈ విధంగానే వస్తుందండి. శారీ కట్టుకున్న తర్వాత లుక్ కూడా నేను తప్పకుండా పోస్ట్ చేస్తాను. అండ్ నేను కట్టుకున్న శారీ కూడా సైడ్లో నేను మీకు ఫోటో అయితే కనుక యాడ్ చేశాను. సో నేను డెఫినెట్గా నా ఫ్రీని బట్టి కూడా నేను మళ్ళీ అయితే కనుక మీకు పోస్ట్ చేస్తానండి, లైక్ ఎట్లా ఉంటుంది ఏంటి అనేది. అండ్ ఖచ్చితంగా మన ఆడవాళ్ళందరికీ కూడా తెలుసు కదా, ఈ సారీ ఒక సారీని చూస్తే అర్థమైపోతుంది మనకి అది బాగుందా లేదా అని. ఒకవేళ మీకు కనుక నప్పుతుంది, మనకు సూట్ అవుతుంది అనుకుంటే మాత్రం లేట్ చేయకుండా హ్యాపీగా ఆర్డర్ పెట్టేసుకోండి. అసలు ఏమన్నా ఫ్లోయి ఫ్లోయి స్మూత్నెస్ ఫ్యాబ్రిక్ అండి, అందరికీ కూడా తెలుసు కదా. దాంట్లోనే మళ్ళీ మనకైతే కనుక ఇట్లాగా ప్రీమియం క్వాలిటీ పైన వస్తున్నాయి, అస్సలు మిస్ చేయొద్దు. నేనైతే ఈ టూ కలర్స్ నేను మీకైతే కనుక ఈ వీడియో ఇంక్లూడ్ చేస్తున్నాను. ఇప్పుడు నోములు, పూజలు, కార్తీక మాసం ఇవన్నీ ఉంటాయి కాబట్టి కొంచెం బడ్జెట్ రేంజ్లో గిఫ్టింగ్ రిలేటెడ్ are ఎవరికైనా పెట్టుకోవాలన్నా మీరు కట్టుకోవాలనుకున్న బడ్జెట్ రేంజ్ కోసం కొంచెం పట్టు స్టైల్ అట్లాంటి వాస్ అట్లాంటి వాటి కోసం చూస్తుంటే మాత్రం ఇది చూడండి. వర్క్ రిలేటెడ్గా కూడా మీరు బ్లౌజ్తో అయితే కనుక చక్కగా వేసేసేసుకోవచ్చు అనమాట. సైడ్లో కూడా నేను మీకు ప్రైజ్, కట్టుకున్న ఫోటో కూడా అయితే కనుక మీరు చూడొచ్చు. తను అంటే లైక్ ఈ శారీ కట్టుకున్న మోడల్ ఎవరైతే ఉన్నారో మనకి మీషోలో వర్క్ బ్లౌజ్తో రిలేట్ చేసుకుందనమాట. మంచి గ్రాండ్ లుక్ అయితే కనుక వచ్చేసింది. పళ్ళు నుంచి అయితే కనుక శారీ అనేది చూడబోతున్నాము. మొత్తం అంతా కూడా ఇట్లా గోల్డ్ వీవింగ్ పైన వచ్చింది. ఏం ఎక్స్ట్రా ఇవి లేవండి. ఇది బ్యాక్ సైడ్ అనమాట, మొత్తం గోల్డ్ తోనే ఉండింది. సో శారీ వేసుకున్నప్పుడు కూడా మంచి ట్రెడిషనల్ లుక్ ఉంటుందన్నమాట. చెప్పాలంటే ఇంకా స్టైల్ చేస్తే కొంచెం మహారాష్ట్ర స్టైల్ అట్లా కూడా మీరు దీన్ని అయితే కనుక లుక్ అనేది క్రియేట్ చేసుకోవచ్చు. మంచి నిండైన కలర్. సో తప్పకుండా అయితే కనుక ట్రై చేస్తారని అనుకుంటున్నాను. ఒకవేళ మీ చాయిస్ వైజ్గా కనుక మీకు ఇలా నప్పుతుంది అని అనుకుంటే కనుక మీరు ఇలా చూడండి, ఓకేనా. శారీ అంతా కూడా మనకి ఇలాగే వచ్చిందనమాట. పైనేమో మనకైతే కనుక ఈ ఎలిఫెంట్ డిజైన్ ఏదైతే వచ్చిందో ఇది చిన్న బార్డర్, అండ్ కింది సైడ్ కూడా అయితే కనుక మనకి మీడియం లెంత్ బార్డర్ తోని కాన్సెప్ట్ వచ్చింది. అండ్ ఈ లెంత్ కూడా చాలా బాగుంది, ఫ్యాబ్రిక్ కూడా స్మూత్ గా అయితే కనుక వచ్చింది. సో కంటిన్యూషన్ అయితే కనుక శారీ ఇలాగే వచ్చేసింది. కట్చింగ్ పాయింట్ అయితే ఒక వన్ మీటర్ వరకు ప్లెయిన్ వచ్చేసి కాంట్రాస్ట్ లో అయితే కనుక మనకి బార్డర్ రిలేట్ లైక్ ఆ కలర్ని బట్టి అయితే కనుక రిలేట్ అవుతూ ఈ బార్డర్ బేస్ తో అయితే కనుక మనకి బ్లౌజ్ అనేది వన్ మీటర్ వరకు వచ్చిందండి. ఫ్రీగా కూడా చక్కగా అయితే కనుక మీరు కుట్టించుకోవచ్చు. ఇప్పుడు వచ్చేటటువంటి ఈ బార్డర్స్ ని కూడా ఇప్పుడు ఇట్లా ఇట్లా కుట్టించుకుంటున్నారు కదా అండి. బ్లౌజ్ వచ్చేసి ఏంటంటే ఇట్లా తీసుకుంటున్నారు కదా, మీకు ఐడియా ఉండే ఉంటుంది, చూసే ఉంటారు. ఇప్పుడు సెలబ్రిటీస్ అంతా కూడా అలాగే కుట్టించుకుంటున్నారు అనమాట నెక్ అనేది. అలా కూడా దీని అయితే కనుక కుట్టించుకుంటే కూడా నెక్ అనేది బాగా హైలైట్ అవుతుంది. జస్ట్ నేను నా ఐడియా చెప్పాను, మీరు ఇంకేదైనా ఐడియా ఉండి కూడా కుట్టించుకోవాలనుకుంటే కూడా అలా కూడా ట్రై చేయండి అండి, బాగుంటుంది. నెక్స్ట్ అయితే కనుక మరొక గోల్డ్ కలర్ శారీ ఒకటి తీసుకొచ్చాను. ఇది కూడా సింపుల్ గా కట్టుకోవచ్చు, ఏ శారీ బ్లౌజ్ అయినా సరే దీనికి మ్యాచ్ అయ్యేలాగా. Because ఇందులో చాలా అయితే కనుక మనకి ఫ్లవర్స్ డిజైన్స్ అనేది ఎంబ్రాయిడరీ వర్క్ చేశారండి. సాఫ్ట్ టిష్యూ బేస్డ్ విత్ అయితే కనుక గోల్డ్ లేస్ బార్డర్ తో అయితే కనుక వచ్చింది. ఇంకా దుపటాస్ లాగా అట్లా కూడా మీరు దీన్ని అయితే కనుక వాడుకోవచ్చు, గోల్డ్ ఏదైనా మీకు వస్తుంది అని అనుకుంటే కనుక. Because ఈ వర్క్ అనేది నాకు చాలా బాగా నచ్చింది అనమాట.
ఓణీలాగా కూడా వాడొచ్చండి. గోల్డ్ కలర్ లెహంగాస్కి అట్లాంటి వాటికి ఏదైనా డిఫరెంట్ యూనిక్ దుపట్టాస్ కోసం చూస్తుంటే మాత్రం అఫ్ కోర్స్ నేను ఒప్పుకుంటాను, శారీలోకి వెళ్ళి చించాల్సిందే. కానీ మీ దగ్గర మాత్రమే ఉండే దుపట్టా తప్ప ఇది ఎవరి దగ్గర కూడా ఉండేటువంటి దుపట్టా అవదనమాట. సో అట్లా కూడా కొంచెం క్రియేటివిటీగా టచ్ ఇవ్వాలనుకుంటే కూడా మీరు ఇలా కూడా ఇవ్వచ్చు. ఇలా కొంచెం ఇన్స్పైరింగ్ లుక్స్ ఉంటున్నాయి కదా అండి, అవి బడ్జెట్ దాటిపోతున్నాయి ఒక్కొక్కసారి ఫ్యాబ్రిక్ షాప్స్కి వెళ్తే. ఇట్లాంటి వాటితో ఏదైనా ఒకవేళ మీరు క్రియేట్ చేసుకోవాలనుకుంటే కనుక ఇలా కూడా చూడండి అండి, ఇలా కూడా బాగుంటాయి. మంచి క్వాలిటీ వచ్చేసింది, బార్డర్ బాగుంది, వర్క్ బాగుంది అండ్ లేస్ బార్డర్ కూడా చక్కగా ఉండింది అనమాట. ఇదైతే కనుక మనకి సారీ మొత్తం అంతా కూడా ఇలాగే వస్తుంది. ఓకే, కట్టు చెంగు పాయింట్ చక్కగా రెడీ అవ్వచ్చు అండి. యంగ్స్టర్స్కి అందరికీ బాగుంటుంది. మంచి గోల్డ్తో అయితే కనుక ఇప్పుడు అందరూ కూడా స్టైల్ చేస్తున్నారు కదా. ఇదైతే కనుక సేమ్ లేస్ బార్డర్ అయితే కనుక మనకి బ్లౌజ్కి అయితే కనుక ఈ విధంగా వచ్చేసింది. సో కంటిన్యూషన్ అంతా కూడా మనకి ఏంటంటే సారీ మీద వర్క్ రావడం వలన ఇక్కడ పళ్ళు దగ్గర ఇదంతా కూడా చక్కగా నిండుగా హెవీగా అయితే కనుక దీని లుక్ అనేది అయిపోయింది. గోల్డ్ కలర్స్ ఇష్టపడే వాళ్ళకైతే కనుక మేబీ ఇది కూడా ఒకటి కనెక్ట్ అవుతుంది అనుకుంటున్నాను. అండ్ ఇప్పుడు గంగా జమున బార్డర్స్ లాగా ఇప్పుడు వస్తున్నాయి కదా అండి, ఒక సైడ్ ఒకటిలాగా ఒక సైడ్ ఒకలాగా, ఇది టూ సైడ్ కూడా ఒకేలాగా వచ్చింది. రీసెంట్గా కూడా నేను అలా కూడా డిఫరెంట్ బార్డర్స్తో బ్లూ ఒక సైడ్ అండ్ పింక్ ఒక సైడ్ కూడా నేను మీకు ఆల్రెడీ షేర్ చేశాను. ఇది కొంచెం అయితే కనుక మీరు చూసుకున్నట్లయితే సేమ్ ఈక్వల్ బార్డర్లో ఎవరికైనా కానీ కట్టుకునే విధంగా కనుక బాగుండే విధంగా తీసుకున్నాను. బ్రొకెట్ బ్లౌజ్ వన్ మీటర్ వరకు ఫ్రీగా వచ్చింది, మీరు చూసుకోవచ్చు, చక్కగా ఉంది, ఎవరైనా కుట్టించుకోవచ్చు. బార్డర్ కూడా టూ సైడ్ ఈక్వల్ బార్డర్ వచ్చేసింది. ఇక్కడ నుంచి అయితే కనుక సారీ అనేది మనకి కట్చింగ్ పాయింట్ నుంచి స్టార్ట్ అయిందండి. ఇదంతా కూడా మనకి సారీ కోటా మెటీరియల్ ప్యాటర్న్ వస్తుంది అనమాట. ఇదైతే కనుక బార్డర్, దీనిలో మీకు బ్లూ కూడా అవైలబుల్గా ఉంది పింక్ ప్లేస్లో. మీరు ఒకవేళ అలా తీసుకోవాలనుకుంటే అలా కూడా తీసుకోవచ్చు అండి. కొంచెం డీసెంట్గా కట్టుకోవాలనుకుంటే కనుక ఇది కూడా చాలా చాలా బాగుంటుంది. ఇదైతే కనుక మనకి పళ్ళు అనమాట. సో దీనిలో టూ కలర్స్ అవైలబుల్గా ఉంది, మీకు ఏ కలర్ కావాలో చూస్ చేసుకోండి. నేనైతే కనుక పింక్ తీసుకున్నానండి. సో కోటా మెటీరియల్ పైన లుక్ వెరీ క్లాస్ అండ్ మంచి పోస్టులలో ఉన్న వాళ్ళకి, ఆఫీసర్స్కి, అలాంటి వాళ్ళకి అలా సింపుల్గా కట్టుకునే ఎనీ లేకపోతే ఇక్కడ ఫంక్షన్స్, పార్టీస్, టెంపుల్స్ దేనికైనా కానీ మంచి డీసెంట్ లుక్ అయితే కనుక వీటితో మనం క్రియేట్ చేసుకోవచ్చు. ఇంకా వర్క్ బ్లౌజ్ లాంటివి వేసుకున్నా కానీ బాగానే ఉంటుందండి దీంతో కూడా. ఇప్పుడు ట్రెండ్ కదా ఇవన్నీ, అందుకోసం అయితే కనుక తెప్పించాను. చెక్స్ ప్యాటర్న్ ఉండాలి, లైట్ వెయిట్లో ఉండాలనుకుంటే కనుక అండి ఇవి చూడండి, కడ్డీ బార్డర్తో వచ్చాయి. దీనిలో డిఫరెంట్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. నేను చాక్లెట్ బ్రౌన్ తీసుకున్నా, ఇది హండ్రెడ్ పర్సెంట్ బ్లాక్ కాదు. చాక్లెట్ బ్రౌన్కి అయితే కనుక యాష్ గోల్డ్ కలర్ కాంబినేషన్ పైన అయితే కనుక ఈ బార్డర్స్తో అయితే కనుక వచ్చేస్తుంది. ఇదైతే కనుక సారీ మంచి కలర్స్ ఉన్నాయండి దీంట్లో అన్నీ కూడా, చాలా బాగా అనిపిస్తుంది. ఇదైతే కనుక మనకి పళ్ళు. సో బా మనకి బార్డర్ అంతా కూడా పళ్ళు దగ్గర నుంచి కంటిన్యూషన్ అయిపోయి అయితే కనుక మనకి ఈ విధంగా వచ్చింది. కొంచెం డిఫరెంట్ కాంట్రాస్ట్ కాంబినేషన్ ట్రై చేయాలనుకుంటే కనుక ఒక్కసారి ఇలా కూడా చూడండి అండి, మంచి ఫ్లోయి చెక్స్ ప్యాటర్న్తో అయితే కనుక చాక్లెట్ బ్రౌన్కి ఈ కాంబినేషన్ కూడా చాలా బాగా అనిపిస్తుంది అనమాట. ఒకవేళ మీ టేస్ట్కి ఇలా నచ్చుతుంది అనుకుంటే చూడొచ్చు. మంచి ఫ్లోయి ఉంది మెటీరియల్, అస్సలు స్టిఫ్నెస్ లేదు. సో మంచి ఫాలింగ్ మెటీరియల్ పైన వెళ్ళాలి అనుకుంటే కనుక ఇది ఒక మంచి లేటెస్ట్ అప్డేట్ మనకి మీషోలో. ఒకసారి అయితే కనుక ఆ గ్యాప్ బార్డర్తో దీన్ని కూడా చూసుకోవచ్చు. జరీ వర్క్లో అయితే కనుక వచ్చేసేస్తూ ఈక్వల్ బార్డర్ గ్యాప్ బార్డర్తో అయితే కనుక కంటిన్యూషన్ వచ్చేసి మనకైతే ఈ బార్డర్ ఏదైతే వచ్చిందో దాని బేస్ బట్టే మనకైతే కనుక ఈ విధంగా బ్లౌజ్ వచ్చిందండి. సారీ కూడా చాలా పెద్దగా వచ్చింది. ఎయిటీ సెంటీమీటర్తో అయితే కనుక మనకి ఈ చెక్స్ బ్లౌజ్ అయితే కనుక మనకి ఈ విధంగా వస్తుంది. బార్డర్ యాజ్ యూజువల్గా కంటిన్యూషన్గా అయితే కనుక వస్తూ వచ్చిందనమాట. సో కావాలనుకునే వారు చూసుకోండి, నచ్చింది అనుకుంటే కనుక లింక్స్ అన్ని కూడా నేను ప్రొవైడ్ చేశాను. సింగిల్ లింక్ మాత్రమే డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఆ లింక్లో మాత్రం బోల్డ్ అన్ని అయితే కనుక ఇంక్లూడ్ చేసి పెట్టాను. మీరు క్లిక్ చేస్తే తెలుస్తుంది. డిస్క్రిప్షన్లో లింక్ అయితే కనుక ఆల్రెడీ ఇచ్చున్నాను. ఇదైతే కనుక బ్లౌజ్ మాత్రం కాంట్రాస్ట్లో వచ్చిందండి. ఎల్లో విత్ కొంచెం బాందిని టైప్ ఆఫ్ బ్లౌజెస్ ఉంటాయి కదా అలా. ఇది ప్లెయిన్లో ఉంటుందండి శారీ అయితే కనుక ఈ విధంగా గోల్డ్ గోల్డ్ ఎల్లో చెప్పొచ్చు, ఎల్లో చెప్పొచ్చు, లైక్ అట్లా అనమాట. సో ఇది ఇట్లాంటి వాటితో అయితే కనుక ఎనీ డార్క్ బ్లౌజెస్తో కూడా లైక్ గ్రీన్ కావచ్చు, పింక్ కావచ్చు, సో ఇట్లాంటి వాటితో బ్లాక్ కావచ్చు, మీరైతే కనుక మల్టీ బ్లౌజెస్తో అయితే కనుక చక్కగా మిక్స్ అండ్ మ్యాచ్ చేసేసుకోవచ్చు. జార్జెట్ మెటీరియల్ పైన అయితే ఉండిందండి. దానికి షిబోరి టైప్ ఆఫ్ బ్లౌజ్ అయితే కనుక వచ్చిందనమాట. ఇట్లా ఉంటుంది, నిండుగా ఉంది కదా. అండ్ కలర్స్ కూడా ఉన్నాయండి కొన్నిట్లో. ఇంకా మనకి బ్లౌజ్ అండి, బ్లౌజ్ అయితే కనుక మనకి ఇట్లాగా షిబోరి ప్యాటర్న్ వచ్చేస్తుంది. సీక్వెన్స్ రిలేటెడ్లో తీసేసుకుని ఇదైతే కనుక బార్డర్ పై అయితే సీక్వెన్స్ వర్క్తో అయితే కనుక ఎండ్ చేశారనమాట. సో కాంబినేషన్ వచ్చేసి ఇట్లా వస్తుంది. ఓకే, వేసుకున్న తర్వాత ఇట్లాంటి లుక్ చాలా చాలా బాగా అనిపిస్తాయండి. సో మిస్ చేసుకోవద్దు. నచ్చింది అనుకుంటే కనుక అండర్ బడ్జెట్లో ఉంది. చెప్పాలంటే బ్లౌజ్ కూడా మళ్ళీ బోల్డ్ అన్ని వాటికి మల్టీ యూజ్ కూడా చేసుకోవచ్చు. నెక్స్ట్ అయితే కనుక అండి ఈ రెడ్ అండ్ రెడ్ కాంబినేషన్ అయితే కనుక మనకి పింక్ బార్డర్స్తో వచ్చింది, ఈక్వల్ బార్డర్. ఇప్పుడు మైసూర్ క్రేప్ సిల్క్ శారీస్ కూడా మనకి మంచి క్వాలిటీ మీషోలో అవైలబుల్గా ఉన్నాయి. I think two thousand వరకు అయితే ఉందండి కాస్ట్ ఇది మనకి. సో కావాలనుకునే వారు చూసుకోండి, నచ్చింది అనుకుంటే మాత్రం మిస్ చేసుకోవద్దు. క్వాలిటీ అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంది అసలు, చాలా మంచి క్వాలిటీ పైన అయితే కనుక వస్తున్నాయి ఇవి. ఇదైతే కనుక మనకి బ్లౌజ్ అండ్ పళ్ళు అండ్ బ్లౌజ్, ఇది పళ్ళు అండి, బ్లౌజ్ కూడా సేమ్ ఉండింది ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే చూపిస్తాను నేను ఇది కూడా. సో ఇదైతే కనుక కంటిన్యూషన్ చేద్దాం. ఈక్వల్ బార్డర్స్లో అయితే కనుక మనకి ఈ పర్టికులర్ కాన్సెప్ట్స్ వస్తున్నాయి. మంచి క్వాలిటీ ఉందండి, క్రేప్ క్రేప్ లాగా వస్తుంది అనమాట మనకి ఇది. మైసూర్ సిల్క్ శారీస్ ఇవి. ఇప్పుడు వీటిలో కూడా చాలా కలర్స్లో వస్తుంది. నాకు ఈ కలర్ చాలా బాగా అనిపించింది అనమాట. అండ్ కొంచెం డిఫరెంట్గా అనిపించింది కలర్ కాంబినేషన్. ఇదైతే కనుక మనకి బ్లౌజ్ పీస్.
ఇట్లా సేమ్ మనకి ఏంటంటే బార్డర్ బేస్ తీసేసుకుని అయితే కనుక ఈ విధంగా ఇచ్చారు. సూపర్ ఉంది క్వాలిటీ అయితే మాత్రం, అస్సలు అంటే అసలు మిస్ చేసుకోకూడనటువంటి ఒక మంచి సారీ ఇది అయితే కనుక. వేసాక నేను మీకు లుక్ చూపిస్తాను ఎంత బాగుంటుందో. ఇట్లా ఉంటుందండి, అసలు ఎంత బాగుందో చూసారా కాంబినేషన్. చాలా చాలా హై ఎండ్ ఉందన్నమాట క్వాలిటీ అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్. వేస్తే very soft and smooth material అండి. ఇప్పుడు ఇవి బాగా ట్రెండింగ్లో ఉన్నాయి. కలర్స్ చాలా ఉన్నాయి, వాటిలో అయితే కనుక నాకు ఈ కలర్ నచ్చింది. ఒకవేళ నేను ఇంకా కూడా రెండు మూడు కలర్స్ యాడ్ చేస్తాను, అందులోంచి కూడా ఒకవేళ మీకు నచ్చేదైనా తీసుకోవాలనుకుంటే మాత్రం మిస్ చేసుకోవద్దు. కలర్ కాంబినేషన్ అయితే మాత్రం ఇది జరీ వర్క్లో అయితే కనుక వచ్చి సూపర్ వచ్చిందండి సారీ, చాలా బాగుంటుంది అసలు. వన్స్ బ్లౌజ్ కుట్టించి కనుక మనం సారీ కట్టుకుంటే మాత్రం భలే డీసెంట్ అండ్ హై లుక్ ఉంటుంది sari. So Mysore silk sari pure అంటే వేలల్లో పెట్టాలి. ఇది సెమీలో ఇచ్చినా కానీ మనకైతే మాత్రం టూ థౌజండ్లో ఉన్న, సో దాని క్వాలిటీ ప్రకారంగానే పెడతారు కదండి సెల్లర్స్ కూడా. ఇది ఒకవేళ మీకు రేట్ ఓకే అనుకుంటే డెఫినెట్గా తీసేసుకోవచ్చు, ఓకేనా. ఇదనమాట మన లాస్ట్ సారీ, ఎయిత్ సారీ. ఇంకా కూడా ఏమైనా ఇట్లా లేటెస్ట్గా అనిపిస్తే కూడా నేను మీకు షేర్ చేసేస్తాను, because ఈరోజు సేల్ ఉంది కాబట్టి అందులోంచి ఏదైనా నచ్చినా కానీ మీరు మిస్ చేసుకోకుండా తీసుకోవడానికి శారీస్ అయితే కనుక మీకు యూజ్ అవుతాయి. కింద డిస్క్రిప్షన్లో పెట్టేస్తాను, అవి కూడా చూడండి. మరో వీడియోలో రేపు కలుద్దాం. Thank you, take care, happy shopping, bye. మరి మళ్ళీ కలుద్దాం. ఫస్ట్ టైం చూసేవారైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటారని అనుకుంటానండి. పేజ్కి ఫాలో అయిపోండి. ఫాలో అయిపోతే కూడా అప్కమింగ్లో మంచి కలెక్షన్స్ అనేది ఎవ్రీడే కూడా మన పోస్టింగ్స్ చేస్తూ ఉంటాం కాబట్టి మీ ఆన్లైన్ షాపింగ్ రిలేటెడ్ అయితే కనుక మన వీడియోస్ ఎంతగానో మీకు హెల్ప్ అవుతాయి. Bye friends, thanks for watching, take care, మళ్ళీ కలుద్దాం.